Hi friends, welcome to our channel. E B C Nestham పథకానికి సంబంధించి అర్హత పొందిన మహిళల యొక్క అకౌంట్స్కి పదిహేను వేల రూపాయలు ఎవరికి కూడా ఇప్పటి వరకు క్రెడిట్ కాలేదనేసి చాలామంది అయితే అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, Ebc నేస్తం పథకానికి సంబంధించిన పేమెంట్స్ పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నివ్వండి. ఇలా Ebc నేస్తం పథకానికి సంబంధించిన అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. సో ఫ్రెండ్స్, Ebc నేస్తం పథకానికి సంబంధించిన పేమెంట్స్ డీటెయిల్స్ పూర్తి వివరాలు వీడియోలో అయితే కంపల్సరీగా మీకైతే అందుతాయి అనేసి అనుకుంటున్నాను. స్కిప్ చేయకుండా వీడియో చూడండి, లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. Ebc నేస్తం పథకానికి సంబంధించిన పేమెంట్స్ ప్రస్తుతానికి ఏపీలోని ఎలక్షన్ కోడ్ అనేది అమల్లో ఉంది. సో ఫ్రెండ్స్, ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నప్పుడు ప్రభుత్వ పథకాలకు సంబంధించిన పేమెంట్స్ ఏవి కూడాను మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది బ్యాంక్ అకౌంట్లో క్రెడిట్ అనేది అవ్వవు. సో ఫ్రెండ్స్, ఎప్పుడైతే ఎలక్షన్ కోడ్ అనేది రిమూవ్ అయిపోతుందో అక్కడి నుండి మీ యొక్క పథకాలకు సంబంధించిన పేమెంట్స్ అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి జరుగుతున్న వైఎస్ఆర్సీపీ ఈ మీటింగుల్లోని ప్రతి ఒక్క ఇంటి వద్దకు అధికారులు అనేది వెళ్ళేసి ఒకటే మాట అయితే చెప్తున్నారు, ఏప్రిల్ నాలుగో తారీఖు తర్వాత ఈ పథకాలకు సంబంధించిన పేమెంట్స్ నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది క్రెడిట్ అవుతాయి అనేసి అయితే చెప్పడం జరుగుతుంది. Ebc నేస్తా నేస్తం ఈ పథకానికి సంబంధించి నాకు తెలిసిన ఈ సమాచారం అయితే మీకైతే అందజేస్తున్నాను. కంపల్సరీగా అర్హత పొందిన మహిళల యొక్క అకౌంట్స్కి అనేది ఈ పథకానికి సంబంధించి అమౌంట్ అనేది పడే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే మనకి ఎలక్షన్ కోడ్ అనేది అమల్లో ఉన్నప్పుడు ఏ పథకాలు కూడా మనకి పేమెంట్స్ అనేది రావు. సో ఫ్రెండ్స్, ఎప్పుడైతే మనకి కోడ్ అనేది రిమూవ్ అయిపోతుందో అక్కడ నుండి మీకైతే పథకాలకు సంబంధించిన పేమెంట్స్ అయితే మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, Ebc నేస్తం పథకానికి సంబంధించిన పేమెంట్స్ వాటి యొక్క డీటెయిల్స్ అయితే మాదిరిగా నేనైతే మీకు తెలియజేయడం జరిగింది. కంపల్సరీగా ఛానల్ అయితే ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. అదేవిధంగా వీడియో కంపల్సరీ ఒక లైక్నివ్వండి. సరికొత్త అప్డేట్తో కలుద్దాం. Bye friends, have a nice.